అడవి పిల్లి అమాయకత్వం. ఒక అడవిలో ఒక పిల్లి ఉండేది. అది ఎప్పటినుంచో ఆ అడవిని అంటిపెట్టుకుని అక్కడే బతుకుతూ వస్తోంది. అయితే ఒకసారి అనుకోకుండా ఆ అడవిలో కార్చిచ్చు చెలరేగింది. ఎండు చెట్లు ఒకదానికొకటి రాసుకుని నిప్పు రాజుకుని అడవి మొత్తం మంటలు వ్యాపించాయి. పాపం జంతువులన్నీ ఆ మంటల నుంచి తప్పించుకుని అటూ ఇటూ పరుగులు తీస్తూ అడవి నుంచి బయటికి వచ్చేశాయి. ఈ అడవి పిల్లి కూడా అలాగే తప్పించుకుని వచ్చేసింది. అడవిలో ఆ కార్చిచ్చు తగ్గడానికి కనీసం వారం రోజులు పడుతుంది. అది పరిస్థితి. కాబట్టి జంతువులన్నీ ఒక నిర్ణయానికి వచ్చాయి. అన్ని జంతువులు దేనికది పట్నం పోవాలి. అక్కడ ఇళ్లల్లో చోటు సంపాదించుకోవాలి. ఒక్కో జంతువు ఒక్కో ఇంట్లో ఈ వారం గడపాలి. కార్చిచ్చు తగ్గగానే వారం రోజుల్లో మళ్ళీ అడవికి వచ్చేయాలి. నిర్ణయం బాగుంది. కానీ పాపం మన అడవి పిల్లికి పట్టణం గురించి, పట్టణంలో ఇళ్ల గురించి బొత్తిగా పరిచయం లేదు. అందుకే ఓ ముసలిపిల్లిని సలహా అడిగింది. ముసలిపిల్లి దానికి జాగ్రత్తలు చెప్పి చివరిగా ఓ సలహా ఇచ్చింది. చూడు, బతకాలంటే అనుభవం కావాలి. అనుభవం అంటే అంత సులువు కాదు. కొన్ని అనుభవాల్ని నీ అంతట నువ్వే తెలుసుకోవాల్సి ఉంటుంది. కానీ కొన్ని అనుభవాల్ని మాత్రం ఇతరుల అనుభవాల నుంచి నేర్చుకోవాలి. లేకపోతే ప్రమాదంలో పడతావు అని చెప్పింది. సరే అని అడవి పిల్లి పట్నం చేరింది. అక్కడ దారిన పోతుంటే దానికి ఒక ఇంటి దగ్గర ఒక గండు పిల్లి కనిపించింది. ఊరికి కొత్తగా ఉన్న ఈ అడవి పిల్లిని అది చనువుగా పలకరించింది. ఏయ్, ఎవరు నువ్వు? ఎక్కడి నుంచి వస్తున్నావు అని అడిగింది. అడవి పిల్లి దానికి అంతా చెప్పేసింది. నాకిక్కడ పట్నంలో అనుభవం లేదు. పైగా అనుభవాలంటే చాలా కష్టంట. కొన్ని అనుభవాలేమో ఇతరుల నుంచి నేర్చుకోవాలట. కొన్ని అనుభవాలేమో నా అంతటా నేనే తెలుసుకోవాలట. మా ముసలిపిల్లి చాలా జాగ్రత్తలు చెప్పింది. కానీ నాకంతా అయోమయంగా ఉంది. ఏం చేయాలో అర్థం కావట్లేదు అని బాధపడింది. పట్నం గండుపిల్లి చాలా తెలివైంది. ఈ అడవి పిల్లిని సులువుగా మోసం చేయవచ్చని దీని మాటలతో దానికి అర్థమైపోయింది. అది అడవి పిల్లికి ధైర్యం చెప్పి, ఏం పర్లేదు, నేను ఉన్నాను కదా, ఆ అనుభవాలేంటో అవి ఎలా నేర్చుకోవాలో అదంతా నేను చెబుతాలే అంటూ దాన్ని తను ఉంటున్న ఇంట్లోకి తీసుకెళ్ళింది.
అక్కడ వంటింట్లో ఒక చోట గిన్నెలో పాలు కనిపించాయి. చూడు, ఆ పాలు వేడిగా ఉన్నాయో లేదో మనకు తెలియదు. వేడి, చల్లదనం ఇలాంటి అనుభవాలు మనంతట మనమే తెలుసుకోవాలి. నేను నీకు చెప్పినా ఏమీ ఉపయోగం ఉండదు. నువ్వు వెళ్ళి స్వయంగా అందులో మూతిపెట్టి ఆ పాలు ఎలా ఉన్నాయో చెప్పు అని అడవి పిల్లిని ముందుకు తోసింది. పాపం అడవి పిల్లి వెళ్ళి ఆ పాలని కొద్దిగా నాకి చూసింది. అదృష్టం కొద్దీ పాలు చల్లగానే ఉన్నాయి. అదే విషయం గండుపిల్లితో చెప్పింది అడవిపిల్లి. గండుపిల్లి వెంటనే అడవిపిల్లిని పక్కకు నెట్టేసింది. పాలగిన్నెలో తను మూతిపెట్టి తాగేయడం మొదలుపెట్టింది. అంతేకాదు, మధ్య మధ్యలో అడవిపిల్లికి నీతి చెప్పడం కూడా మొదలుపెట్టింది. చూడు, కొన్ని విషయాలు స్వయంగా తెలుసుకోకూడదు. ఉదాహరణకి ఈ పాల రుచి ఎలా ఉందో తెలుసుకోవటానికి నువ్వు కష్టపడాల్సిన పనిలేదు. నేను తాగి ఆ పాలు ఎలా ఉన్నాయో ఆ అనుభవాన్ని చక్కగా స్పష్టంగా వివరించి నీకు చెప్తాను. జాగ్రత్తగా విని తెలుసుకో చాలు. దీనికి నువ్వు శ్రమపడ్డం అనవసరం అంటూ పాలు తాగడం కొనసాగించింది. గండుపిల్లి మాటలు నిజమేననుకుంది పాపం అడవిపిల్లి. అది గండుపిల్లి పాలు తాగడాన్ని చూస్తూ ఆసక్తిగా పాలు ఎలా ఉన్నాయి, రుచిగా ఉన్నాయా అంటూ ప్రశ్నలు అడగడం మొదలుపెట్టింది. చాలా బాగున్నాయి, అద్భుతం అద్భుతం అంటూ గండుపిల్లి దాదాపు పాలు మొత్తం తాగేసింది. అది తాగేసి వెళ్ళిపోయాక పాపం అక్కడ మిగిలిన పాల చుక్కలతో ఆకలి తీర్చుకుంది అడవిపిల్లి. పాపం అడవిపిల్లి రోజూ ఇలాగే మోసపోతూ వచ్చింది. ఒకరోజైతే పాలు బాగా వేడిగా ఉన్నాయి. ముందుగా మూతి పెట్టిన అడవిపిల్లికి మూతి కాలిపోయింది. అది చూసిన గండుపిల్లి ఆ పాలు చల్లారే వరకు ఆగి అప్పుడు వాటిని తాగింది. ఈ విధంగా వారం రోజులు గడిచిపోయాయి. ఇంతలో అక్కడ అడవిలో కార్చిచ్చు చల్లారింది. జంతువులన్నీ మళ్లీ అడవికి ప్రయాణం కట్టాయి. ఓ పక్క ఆకలి, ఇంకో పక్క మూతిమంట. అడవిపిల్లి ఉసూరుమంటూ ఆ ఇంటి నుంచి బయటికి వచ్చింది. నెమ్మదిగా మళ్లీ అడవి దారి పట్టింది. అప్పటికే ముసలిపిల్లి, ఇతర జంతువులు అక్కడికి చేరాయి. అడవిపిల్లి వాలకం చూసి ముసలిపిల్లి, ఏంటి నీరసంగా ఉన్నావు, ఏం జరిగింది అని అడిగింది. అడవిపిల్లి పట్నం ఇంటిలో జరిగిన విషయం మొత్తం చెప్పింది. అది విని ముసలిపిల్లి పక్కున నవ్వి, పిచ్చిదానా, అనుభవం గురించి నేను చెప్పింది నువ్వు సరిగ్గా అర్థం చేసుకోలేదు. ఇప్పుడు ఇంకా స్పష్టంగా చెబుతాను విను. మనకి ఏవి ప్రమాదకరమో ఆ విషయాలు మాత్రం ఇతరుల అనుభవం ద్వారా నేర్చుకోవాలి. మనకి ఖచ్చితంగా ఆనందం ఇచ్చే అనుభవాలు మాత్రం మనమే సొంతంగా తెలుసుకోవాలి. ఈ విషయం తెలుసు కాబట్టే ఆ ఇంటి పిల్లి నిన్ను భలే తెలివిగా వాడుకుంది. ఈ మాత్రం తెలుసుకోలేక నువ్వు ఇన్ని ఇబ్బందులు పడ్డావు. ఇకపైన అలా చేయకు అని హెచ్చరించింది.
అంతే మరి. ఏ విషయాన్ని మనం సొంతంగా నేర్చుకోవాలో, ఎలాంటి విషయాల్ని ఇతరుల అనుభవాల నుంచి నేర్చుకోవాలో తెలుసుకోకపోతే ఎవరైనా అడవి పిల్లిలా అగచాట్లు పడాల్సిందే మరి. అవునంటారా కాదంటారా?